Welcome అండి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, దేని మీదైనా ఏదైనా పోరాడాలి, సాధించాలి, ప్రయత్నం చెయ్యాలి. ఓటమి వచ్చిందనుకోండి మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయాలి, సాధించాలి. ఇది ఒక ఆటలు, చదువులు, ఉద్యోగాలే కదండి. జీవిత పోరాటాలను కూడా మనం గ్యారంటీగా నెగ్గుకు రావాలి. పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ సమస్యలు అనుకుంటున్న సమస్యలు తగ్గిపోతాయి అనుకున్న సమస్యలు తగ్గవు. ఏ ఏజ్కు తగ్గ సమస్య ఆ ఏజ్కు ఉంటూనే ఉంటుంది. కాబట్టి పోరాడాలి, గెలవాలి అంటేను ముందు మన ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి. వీటి గురించి వాళ్ళ టాపిక్ స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే నెగిటివ్ ఆలోచనల్ని మనల్ని పైకి తీసుకెళ్ళాం కాబట్టి పాజిటివ్గా ఆలోచిస్తూ ఎక్కువ పాజిటివ్ అన్నీ పాజిటివ్గా ఆలోచించాలి. దాని గురించి మరికొన్ని మాటలు ఇదివరకు కొన్ని చెప్పాను, దాని గురించి మరికొన్ని మాటలు చెప్పుకుందాము. ఇవాళ కొత్త కొత్త మాటలు దొరికాయి. అది ఎలా నెగిటివ్ పోగొట్టుకోవాలి, పాజిటివ్గా ఉండాలి, ఎలా విజయం జీవితంలో విజయం ఎలా సాధించాలి అనే వాటి గురించి మాట్లాడుకుందాం. నెగిటివ్ ఆలోచనలు అనుకోండి మన ఇంకా దిగజారుస్తాయి. చాలా దిగజారినా ఇంకా అదే ఎంత మంచి జరుగుతున్నా మనం దాన్ని చూడం. ఈ నెగిటివ్ ఆలోచనలు అంటే ఇంకా వెనక్కి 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 దిగజారిపోతూనే ఉంటాం అన్నమాట. ఎంత చేసినా కూడా నెగిటివ్గానే వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని ఫలితాలు వస్తుంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, దాంట్లో కూడా పాజిటివ్గా వెతుక్కుంటూ ఉండాలి. ఇంకా ఇంకా మన పరిస్థితి కిందకి దిగజారుతుంది మాత్రమే. ఏ పనైనా చేసామనుకోండి వ్యతిరేకంగా వస్తుంది, కాదని లేదు. వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే అయ్యో వ్యతిరేకంగా వచ్చింది, మనం ఎలా సాధించాలని ఆలోచించాలి. కానీ మన బ్రెయిన్ కూడా మనకు చెప్తుంది, ఇంతే నువ్వు ఓడిపోయావులే, నీకు ఇంక ఇంతేలే. మన బ్రెయిన్ కూడా మనకు అలాగే చెప్తుంది అనమాట. అప్పుడే మన బ్రెయిన్ని మనం బలపరుచుకోవాలి. ఆ పాజిటివ్ ఆలోచనల వల్ల ఏంటంటే మనం స్టెప్ బై స్టెప్ ఎక్కగలుగుతాము, ఎక్కడానికి ప్రయత్నం చేస్తాము. అదే నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయనుకోండి, అంతే నా బతికింతే, నేను ఇంతే, నేను ఇంకా నేనేం చేయలేను, ఇంతే ఇంతే అనుకుంటాం, కూర్చొని పోతాం. దానివల్ల పైకి ఎదగలేకపోతాం అనమాట. ఏమంటే బ్రెయిన్ అంటుంది, నిజమే నువ్వేం చేసినా ఓటమే నీకు ఇంకా లాభం లేదు, నువ్వు ఇలాగే అంటాం. కానీ అలాంటప్పుడు కూడా మనం అంటే పాజిటివ్గా ఆలోచించాలి. లేదు నేను చెయ్యగలను, నేను నెగ్గగలను, నేను పోరాడగలను, ఇలా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి విజయం సాధించగలుగుతాము. ఏంటంటే మనం ఏది ఎక్కువ ఆలోచిస్తామో అదే జరుగుతుంది మన జీవితంలో అంటారు పెద్దలు పూర్వం నుంచి అనేవారు. యద్భావం తద్భవతి అలాగనమాట. మన మనసులో ఏది ఉందో అదే జరుగుతుంది, ఏది ఆలోచిస్తామో అదే జరుగుతుంది అంటారు. అందుకనే ఎక్కువగా ఏంటంటే మనం పూర్వం కూడా నన్ను మాట్లాడినప్పుడు ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడితేను, ఏంటి అపశకునంగా మాట్లాడు, నువ్వును అపశకునంగా మాట్లాడుతున్నావు, శుభం వలకరా పెళ్లి కొడుక అంటే అన్నట్టు ఏదో మాట్లాడుతున్నావు నువ్వు, శుభం మాటలు మాట్లాడు అని చిన్నప్పుడు అలా తిట్టేవారండి. కానీ ఇప్పుడు ఏంటంటే అదే లాంగ్వేజ్ మారింది అంతే, పాజిటివ్ నెగిటివ్ అని వచ్చింది. అప్పుడు ఏంటి శుభం అశుభం అని ఉండేది. ఏదేంటంటే మన నోట్లోంచి ఏది వచ్చిందంటే అది మన మనసులో ఉన్నది బయటకు వస్తుంది. అలాగా అది దాన్ని మన మనసులో ఉన్న ముందు మన ఆలోచనలు మార్చుకోవాలి. లేదు ఇది మంచే జరుగుతుంది, మనం పైకి వెళ్ళగలుగుతాము, ఈ ఆలోచనలు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా మనకి మంచే జరుగుతుంది.
అంతేగాని మన నెగిటివ్గాను జరగదు జరగదు అని ఏదైనా పని చెయ్యలేం చేయలేం చేయలేం చేయలేము. చేయగలను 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 అంటే చేయగలుగుతాం. ఎవరివైనా అంతే, ఎలాంటి వీక్ మనిషి అయినా ఎలాంటి ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు పనించుకుంటాము, ఆ పనిని అలా సాధించగలుగుతాము. మనం ఏదైనా పని చేస్తాము, ఓటమి వస్తుంది. ఓటమి రాగానే ఏమిటి వస్తుంది? ఫస్ట్ మనకి నెగిటివ్ ఆలోచన వస్తుందన్నమాట. నెగిటివ్ ఆలోచించి మనం ఇంతే అనుకుంటాం. అప్పుడు ఏంటంటే మనం పాజిటివ్గా ఆలోచించాలన్నమాట. మన ఆలోచనలు మనం జయించామనుకోండి, ఆటోమేటిక్గా మనం విజయం సాధించగలుగుతాం. కానీ అదంతా చెప్పినంత సులువు కాదులేండి. పాజిటివ్ నెగిటివ్ అన్నది మన పాజిటివ్ రావాలనుకున్నది అంత సులువుగా రాదు, కష్టమే అవుతుంది. కానీ ఏదైనా మనం ప్రయత్నం చేయడంలోని, మన ప్రాక్టీస్ చేయడంలోని, ఏ విషయంలోనైనా ఎందులో విజయం సాధించగలుగుతాం. మనం మంచే జరుగుతుంది అనుకున్నాం అనుకోండి, ఇవాళకైతే రేపు, రేపుకైతే ఎల్లుండి, ఎప్పటికైనా మంచి జరుగుతుంది. కానీ ఎదురు చూడాలి, ఓపిక ఓర్పు ఉండాలి. ఏదైనా మంచి జరగాలి అంటే చాలా ఓపిక. చెడు చాలా తొందరగా వస్తుంది అంటారు. మనకి అలవాటే బుద్ధులు కూడా చెడు అలవాట్లు బాగా వస్తాయి, కానీ మంచి అలవాట్లు రావడానికి చాలా టైం పడుతుంది. ఇది కూడా అంతేనండి. చెడు తొందరగా వస్తుంది, మంచి తొందరగా రాదు. మనకి వచ్చేది రిజల్ట్ కూడాను. ఇది దీనికి ఏంటి కావాలంటే మన మీద మనకి నమ్మకం కావాలి ఫస్ట్. మన మీద మన నమ్మకం వచ్చి మనం నేను చెయ్యగలను అని గట్టి నమ్మకం ఉందనుకోండి, ఆ నమ్మకం పెట్టుకొని ఏ పోటీకి వెళ్ళినా కూడాను, ఏ పోటీకి వెళ్ళినా నమ్మకం పెట్టుకుని మన మీద నమ్మకం పెట్టుకొని వెళ్తే గ్యారంటీగా విజయం సాధించగలుగుతాము. ఏంటంటే మనం అనుకుంటున్నాం వాడు తెలివైన వాడు, వాడు బాగా గెలుస్తారు, వాళ్ళు మన మీద చేతకాని వాళ్ళు, మనకేమీ తెలియదు, వాళ్ళే గెలుస్తారు వాళ్ళే గెలుస్తారు అనుకొని వెళ్ళకండి. నేనే గెలుస్తాను, వాళ్ళకన్నా నేను బాగా చేయగలను అనుకొని వెళ్ళండి, గ్యారంటీగా విజయం సాధిస్తారు. ఇది కొంచెం ఆలస్యం అవుతుంది విజయం సాధించడంలోని. మనకన్నా పట్టుదల వాళ్ళు ఉండొచ్చు, మనకన్నా తెలివైన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకన్నా మనం పట్టుదల వాళ్ళు ఉండొచ్చు, అవతల వాళ్ళు మన గురించి అనుకోవచ్చు. టైం పట్టినా ఓపికగా ఓర్పుగా ఉండి మనం పాజిటివ్ ఆలోచనతో ఉండి ఆ పని మన మీద మన నమ్మకం పెట్టుకుని ఆ పని మొదలుపెట్టామనుకోండి, గ్యారంటీగా కొంచెం లేట్ అయినా సక్సెస్ సాధించగలుగుతాం. మన ఆలోచనలు ఏంటంటే వాళ్ళు నాకన్నా బలవంతులు, నాకన్నా తెలివైన వాళ్ళు, ఇలా పోటీలో దిగుతాం కదా, అప్పుడు మనకి ఓటమే వస్తుంది. లేదు నేను చెయ్యగలను, నేను తెలివైన వాడిని, వాళ్ళకన్నా తెలివైన దాన్నే అనుకొని వెళ్తేనే విజయం వస్తుంది. లేదు వాళ్ళు నాకన్నా తెలివైన వాళ్ళు అని మీరు కొంచెం జంకు జంకుగా వెళ్ళైతే గ్యారంటీగా ఓటమే వస్తుంది. మనల్ని మనం నమ్ముకోవాలండి, ఎవరో మనం నమ్మాల్సిన అవసరం లేదు. మన మీద మన నమ్మకం, మన మనోబలం మీద కానీ, మన మనసు మీద కానీ, మనం చేసే పని మీద కానీ నమ్మకం ఉండాలి. ఫస్ట్ మేము సాధించగలం విజయం అని నమ్మకం ఉండాలి. అవతల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో అంటారు, వెనక్కి లాగుతారు, నువ్వు చేయలేవులే, నువ్వేం వెళ్తావులే, నీకెందుకులే, అవతల వాళ్ళు నీకన్నా గట్టిగా పోటీ ఇస్తున్నారు అన్నప్పుడు అస్సలు పనికిరాదండి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఓడిపోతారని కొంతమంది రాజకీయ నాయకులు తెలుసును, అయినా నిలబడతారు. ఎందుకు ఏమో ఏ నిమిషానికైనా ప్రజలు మనసు మారి నాకు వేస్తారేమో ఓటు అని. అది ఎందుకు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండబట్టే వాళ్ళు నిలబడగలిగారు. అలాగా అలాగే మనం కూడా ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు అవతల వాళ్ళు మనకన్నా గట్టి వాళ్ళు ఉన్నారని ఎవరు చెప్పినా కూడా లేదు నేను చెయ్యగలను, నాకు నా మీద నమ్మకం ఉంది, మీరెందుకు నన్ను నమ్మకపోతే మానేయండి అని పక్కకి వాళ్ళని గెట్టేసి మన పనిలో మనం ముందుకెళ్ళాలి. ఏదైనా ప్రయాణంలోని ఎవ్వరు అవసరము ఎవ్వరు తోడు అడగండి. మీ ప్రయాణం మీరే మీరే సొంతంగా చేసుకొని నడవండి. అప్పుడు మీకు విజయం సాధిస్తుంది. మీరు ఒక గోల్ పెట్టుకోండి, ఆ గోల్ పెట్టుకుని ఆ గోల్లో వెళ్తాను వెళ్తాను అనుకోండి, గ్యారంటీగా విజయం వస్తుంది. అది మన చెప్పాను కదా, మన ఆలోచన, మన మనసులో ఆలోచనే ఉండాలి ఫస్ట్. నేనే గెలుస్తాను అని గట్టి పట్టుదల, మన మీద నమ్మకం మనకు ఉండాలి. అయితే మీరు ఎంత ప్రయత్నం చేస్తారండి, ఎంత ప్రయత్నం చేసినా ఓటమి వస్తుందనుకోండి, అప్పుడు మీరు ఏమనుకుంటారు, నేను లూజర్ని లూజర్ని అనుకుంటారు. అనుకోకండి, మీరు లూజరు అనుకోవద్దు. నేను గెలిచాను అంటే ప్రయత్నం చేయడమే ఒక పెద్ద అదండి. చాలామంది ఈ ప్రయత్నం కూడా చేయరు కదా, ఎందులోకి కాంపిటీషన్లకి రారు, భయపడిపోతారు, ఓడిపోతాం ఓడిపోతాం ఉద్దేశంతో భయపడిపోయి వెనక్కుంటారు. కానీ మనం వెళ్ళి అందులో పాల్గొన్నామంటే మనం గెలుపు సాధించినట్టే, సగం గెలుపు సాధించినట్టే. అయితే దాని గురించి చిన్న కథ లాంటివి చెప్తాను వినండి. అసలు అంటే అందరి జీవితాలు ఒకేలా ఉండండి. ఒకరిది వడ్డించిన విస్తర వస్తుంది, ఒకరిది వడ్డిస్తూ వడ్డిస్తున్న విస్తర అవుతుంది, ఒకరిది వడ్డించని విస్తర అవుతుంది. ఒకళ్ళు ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదే అన్నమాట. ఎవరి కష్టాలు వాళ్ళవేనండి, ఎవరి జీవితంలో ఆటుపోట్లు వాళ్ళవేను. ఒకళ్ళ జీవితంతో ఒకళ్ళు కంపేర్ చేసుకోకూడదు. అలా కంపేర్ చేసుకొని మనం నెగిటివ్గా ఆలోచించుకొని వెనక్కే ఉండిపోతూ ఉంటున్నాం అన్నమాట. అయితే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, ఎవరి జీవితం అంత సుఖవంతమైందని అనుకోకండి, ఎవరి కష్టాలు వారికి ఉంటాయని ముందే చెప్పాడండి అతను. ఈరోజు నీది కావచ్చు, లేకపోతే నీది కాకపోవచ్చు, రేపు నిన్న నీది కాకపోవచ్చు, మొన్న నీది కావచ్చు, రేపు నీది కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నీ రోజు అంటూ నీకు వస్తుంది. నువ్వు విజయం సాధించే రోజు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు పాజిటివ్గా ఆలోచించినప్పుడు. కానీ ఏదో రోజు నీ రోజు వస్తుంది, అప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చూడవు. అది జరగాలంటే నీ ప్రయత్నం లోపం ఉండకూడదు, నువ్వు చేసే పనిలో ప్రయత్నంలో లోపం ఉండకూడదు, అది చేస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఓడిపోవచ్చు, కానీ ప్రయత్న లోపం లేకుండా ఎన్నిసార్లైనా గెలిచేదాకా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఓటమి అనేది ముగింపు కాదండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చెయ్యాలి అని నీకు అవకాశాలు ఇస్తున్నట్టు అన్నమాట. వ్యక్తులు కానీ పరిస్థితులు కానీ ఇవేవి నీ శత్రువులు కావు. ఓటమి ఒక్కటే నీ శత్రువు. ఓటమి ఎంత ఉంటే అంత ఎక్కువ ప్రయత్నం చెయ్యి. ఎంత పోరాటం చేస్తుంటావో అప్పుడు నీకు ఎప్పటికో అప్పటికి విజయం దక్కుతుంది. అదే నువ్వు చరిత్రలో నిలబడిపోగలిగేంత విజయం దక్కుతుందన్నమాట. ఇలా సాధించడం వల్ల ఏంటంటే నువ్వు ఎంతమందికో ఆదర్శం అవుతావు. ఇది జరగని పని, ఇది నా వల్ల కాదు, నేను చేత కాదు అనుకునే వాళ్ళందరూ కూడా నీ గెలుపుని చూసి చరిత్రలో నిలబడ్డాడు అంటే మనం కూడా ప్రయత్నం చేస్తే తప్పకుండా గెలుస్తామని వాళ్ళు కూడా అనుకుని వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారండి.
మన ప్రయత్నం లోపం లేనప్పుడండి మళ్ళీ మళ్ళీ అవకాశాలు అవే వస్తూ ఉంటాయి, రకరకాలుగా అవకాశాలు వస్తూ ఉంటాయి. అది ఎలాగా మన ఆలోచన విధానాన్ని బట్టండి. మనం పాజిటివ్గా ఆలోచించుకుంటూ మన ప్రయత్నం లోపం లేకుండా చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనకి అవకాశాలు అలా వస్తూ ఉంటాయి. ఇది ఏంటంటే ఓటమి అన్నది వస్తున్న కొద్దీ ప్రయత్నం చెయ్యాలి, ఓపిక ఓర్పు ఎక్కువ ఉండాలి. ఇవి రెండు ఇవన్నీ రావాలంటే ఫస్ట్ మనకేంటి, మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకోవాలి. ఎప్పుడూ కూడాను ఇవాళ ఓడిపోయాం, రేపు కూడా ఓడిపోతాం, ఎల్లుండి ఓడిపోతాం అనుకోకండి. ఏమో ఇవాళ ఓడిపోయాం, రేపు నేనే గెలుస్తానేమో, నేనే చేస్తానేమో. ఏదైనానండి, ఒక పనే కాదండి, ఒక ఆర్టే కాదండి, ఒక ఏదైనా కూడా మనం చేసే ప్రయత్నం లోపం లేకుండా ఉండాలి. మన ఆలోచనలు నెగిటివ్గా ఉండకుండా ఉంటే గ్యారంటీగా మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఇవన్నీ మన చుట్టూ జరిగే సంఘటనలే మనకి ఒక విజయాన్ని సాధిస్తాయండి. జరిగే సంఘటనలు చూసి ఆలోచించి నెగిటివ్గా ఆలోచించొద్దు. ఆలోచించంటే పాజిటివ్గా ఆలోచించి మీరు విజయం సాధించగలరు అని నమ్మకం ఉంటే గ్యారంటీగా విజయం మీదేనండి. కాబట్టి మనం ఏంటంటే పాజిటివ్గా ఆలోచించి పోరాడి గెలుపును సాధిద్దాం అందరమును. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. గెలుపు ఓటమి మన చేతిలో లేవు, ప్రయత్నం మన చేతిలో ఉంది. అది కూడా పాజిటివ్గా ఆలోచించి ఏ ప్రయత్నం చేసినా కూడా మనం గెలిచి తీరుతాం. ఇదండి ఇవాళ. ఇప్పుడు ఒక ఆటలు, చదువులు, ఇంటర్వ్యూలే కాదండి, జీవిత పోరాటంలో కూడా గెలవడానికి చాలా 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 అవకాశాలు ఇలా ఆలోచించడం వల్లే గెలుస్తాం. ఓకేనా? పొడుపు కథకి వెళ్దామా? నేను పొడుపు కథని ఇల్లంతా వెలుగు, ఇంటికి టేబుల్ కింద చీకటి అని అన్నాను కదా, బల్ల కింద చీకటి అంటే దీపం మాధవి గారు పెట్టారు, ఇంకెవరన్నా పెట్టారో ఇంకా నేను కామెంట్స్ చూడలేదు. కరెక్ట్ అండి, దీపం అన్నది కరెక్ట్. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇల్లంతా నాకు ఓ మూల కూర్చుంటుంది. అది మళ్ళీ చెప్తున్నాను, ఇల్లంతా నాకు ఓ మూల కూర్చుంటుంది. ఏంటది? కామెంట్లో పెట్టండి దీని జవాబు ఏంటని. అలాగే స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. మన మీద మనకి నమ్మకం ఉండాలి, మన మీద మనం ఎలాగా పాజిటివ్గా ఆలోచించుకొని విజయాలు సాధించాలి అన్నది గురించి చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి. ఓకేనా? Thank you.